చూడండి, ప్రైజ్ the lord. కొన్ని మాటలు చూసుకుందాం. కొలస్సీలకు 3వ అధ్యాయం 1వ వచనం నుండి చూద్దాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటిని అన్నింటినీ విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానం కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదం లేదు, సున్నతి పొందుటని సున్నతి పొందకపోవటని భేదం లేదు, పరదేశి అని సితియనుడని దాసుడని స్వతంత్రుడని లేదు, కానీ క్రీస్తే సర్వంలో అందరిలో ఉన్నవాడినై ఉన్నాడు. ఇవన్నీ కూడా చెప్పుకోవాల్సిన విషయాలేనండి. కానీ ఒక మాటను చూసుకుందాం. చూడండి, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకాలి. కానీ ఇప్పుడు పైనున్న వాటిని వెతకడం మానేశారు. అంతా భూ సంబంధమైన వాటి మీదే, భూమి మీదే సంచారం చేస్తున్నారు. సేవకుల దగ్గర నుంచి బిలీవర్స్ వరకు ఈ యొక్క ధనాపేక్ష, లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవపుడము ఇవే కదా ఏలుబడి చేస్తున్నాయి. నేను పైనున్న వాటి మీదే మనసు పెట్టుకున్నానని నువ్వు తపస్సు చేసి కూర్చుంటే నువ్వేదో పిచ్చిదానిలాగో పిచ్చాడులాగో ఈ లోకంలో ఎందుకు పుట్టావు అన్నట్టు చూస్తారు మనుషులు. అవునా కాదండి? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకాలి. కొంతమంది ఏంటంటే పైనున్న వాటినే వెతుకుతున్నట్టు కనబడతారు, కానీ భూమి మీదే వాళ్ళ పరిస్థితి అంతా ఉంటుంది. అసలు పై వాటితో సంబంధం ఉండదు. వాళ్ళ క్రియల్ని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ భూమి కోసమే వాళ్ళ తాపత్రయం, భూమి మీదే వాళ్ళ యొక్క సమస్తాన్ని పరిస్థితి అంతా భూమితోనే ఉంటుంది వాళ్ళకి. చూడండి, ఇలా ఉన్న రకరకాలుగా ఈ దినాల్లో ఉన్నారు. కానీ మనం ఏంటంటే వాక్యానుసారమైనటువంటి బ్రతుకుల్లోని మనల్ని మనం కట్టుకోవాలి. చూడండి, ఎప్పుడు ఎల్లప్పుడూ ఎవరు ఉండరు. చూడండి, మనతో ఎవరు ఉంటారు ఎప్పుడు చెప్పడానికి? మనతో ఎప్పుడు ఉండేది మన అంతరాత్మ ఉంటారు, అవునా? అంటే దేవుడిచ్చిన ఆత్మ మనలో ఉంటారు. మనతో ఎప్పుడు ఎవరు ఉండరు, కానీ దేవుడు ఎల్లప్పుడూ దేవుడు చూస్తారు, దేవదూతలు రాస్తారు. గ్రంథములు విప్పబడుతున్నాయి అంటే ఏంటి అర్థం? ఆ యొక్క సింహాసనం ముందు ఆసీనుడై ఉన్నారు ఎవరు? యేసు ప్రభు వారు. అక్కడ గ్రంథములు విప్పబడుతున్నాయి. జీవ గ్రంథం అనే ఒక గ్రంథం విప్పబడింది, ఇంకా మిగతా గ్రంథాలు కూడా విప్పబడుతున్నాయి. ఇంకా అక్కడ ఎవరు ఏం చేస్తారో అన్నీ కూడా అక్కడ రాయబడి, ఎవరు రాస్తున్నారు? నీ జీవితాన్ని ఎవరు రాస్తున్నారు? దేవదూతలు రాస్తున్నారు. ఇప్పుడు ఇప్పట్లో నువ్వు దైవభక్తి గురించి ఎత్తితే గనక పిచ్చోళ్ళలాగే చూస్తున్నారు ఈ దినాల్లో. పిచ్చి పట్టింది అలాగే, అందుకే వీళ్ళు ఏంటో ఇలాగా లోకంతో సంబంధం లేనట్టుగా ఉంటారంటే మరి అదే పరిస్థితి. ఇంకా నువ్వు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి. ఇంకా పైనున్న వాటినే వెతుకుతున్నాం అనుకొని వీళ్ళందరూ ఒక దగ్గర చేరిపోయి వీళ్ళంతా గూడు పుటాని వేసి ఇప్పుడు సంఘాల్లో కూడా భయంకరంగా వీళ్ళు కూడా ఈ లోపల వాళ్ళందరూ ఒకటైపోతే ఈ లోకాన్ని వదిలేసామన్నట్టు ఇక్కడ వస్తారు, లోకమంతా ఇక్కడ ఆడతారు. ఎక్కడ? సంఘంలో. ఆ ఆశ వదలు, ఆ దురాశ వదలరు, ఆ దుష్టత్వం వదలరు, ఆ పాపం వదలరు, ఏం వదలరు. అదంతా చర్చిలో తెచ్చి పెడతారు, అంటే ఈ మందిరాల్లోకి తెచ్చి పెడతారు. మేము లోకాన్ని వదిలేసామంటారు, వీళ్ళంతా ఒక బ్యాచ్ అయిపోతారు, అన్నిటికీ వీళ్ళు కొమ్మక్కి అయిపోతారు. వీళ్ళు వేరైపోయి చేసిందేం లేదు. ఇప్పుడు అలాగే సంఘాలు కూడా అలాగే తయారయ్యాయి, కాదంటారా? జాగ్రత్త, ఎవరి క్రియలు అలా ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఎక్కడున్నారు క్రీస్తు? దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నారు క్రీస్తు. మీరు క్రీస్తుతో కూడా లేపబడ్డారు అంటే బాప్తిస్మంలో ఆయనతో కూడా చనిపోయారు, రక్షణ కార్యంలో జరిగింది, పాపాలన్నీ ఒప్పుకున్నారు, విడిచిపెట్టారు, బాప్తిస్మం తీసుకున్నారు. అంటే మీ పాత జీవితంలో చచ్చిపోయారు, తిరిగి మీరు ఎలా లేచారు? క్రీస్తుతో కూడా లేచారు, లేపబడ్డారు. బాప్తిస్మం యొక్క అర్థం అది. అందరూ అనుకుంటారు మతం మార్చారు, మతం మార్చారు, అందుకే బాప్తిస్మం ఇచ్చేస్తున్నారు, మతం మార్చి కాదు. క్రీస్తుతో కూడా పాత జీవితంలో చచ్చిపోయి క్రీస్తుతో కూడా లేచారు. మీకు అర్థమైందా? క్రీస్తుతో కూడా చనిపోయి మళ్ళా లేచారనమాట. మీరు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మీరు తిరిగి లేచారు, నూతనంగా లేచారు, నూతనమైన బ్రతుకుతో లేచారు. మరి ఇంకా నీ పాత స్వభావం నువ్వు వదలలేదు, నీ పాప జీవితం నువ్వు వదలలేదు. ఇంకా అర్థమేంటి మరి? లేపబడినావా నువ్వు?
క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఎల్లప్పుడూ నీ కాన్సన్ట్రేషన్ పైన ఉన్న వాటి మీదే. ఏవి న్యాయమైనవో, ఏవి నీతి గలవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి ఘనమైనవో వీటి మీదే మన మనసు కేంద్రీకృతమై ఉండాలి తప్ప భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు. దేవుడిస్తే తీసుకో, తప్పులేదు. కానీ వాటి కోసం పరుగులెత్తుకు, వాటి కోసం ఎంతున్నా చాలదు, ఏమున్నా చాలదు, ఏం చేసినా చాలదు, ఎంత తిన్నా చాలదు, ఎంత నిద్రపోయినా చాలదు, ఇది కాదు. పైనున్న వాటి మీదే కాన్సన్ట్రేషన్ అనేది పెట్టుకోవాలి. పైనున్న వాటినే వెతకాలి, భూ సంబంధమైన వాటి మీద కాదు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే మీరు అదే చేస్తారు. నిత్యము వాక్యాన్ని ధ్యానిస్తారు, నిత్యము లేఖనాలను ధ్యానిస్తారు, నిత్యము వాక్యాన్ని వింటారు, నిత్యం వాక్యానుసారంగా బ్రతుకుతారు, నిత్యము ఆత్మ ద్వారా నడిపింపబడతారు, ఆయన ఆలోచనతో నడిపింపబడతారు, ఆయన చిత్తంలో నడిపింపబడతారు. ఇక భూ సంబంధమైన వాటి మీద నువ్వు సంచారం చెయ్యు, ఆత్మ సంబంధమైన విషయాలకే ప్రాధాన్యత ఇస్తావు. పైనున్న వాటినే పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీరు మృతి పొందారు. ఎలాగా? పాపముల చేత అపరాధం చచ్చిన నువ్వు యేసు ప్రభుని నీ హృదయంలోకి తీసుకున్న తర్వాత ఈ పాప ప్రాచీన స్వభావంలో నువ్వు చచ్చిపోయావు, నూతనత్వాన్ని పొందుకున్నావు, ఆ పునరుద్ధరణ శక్తిని పొందుకున్నావు, క్రీస్తుతో కూడా లేపబడినావు, పాపంలో చనిపోయావు. ఇక పాప జీవితంలో లెగవు, పరిశుద్ధమైన జీవితంలో లెగస్తావు. నీకు అర్థమైందా? భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోకూడదు, పైనున్న వాటినే వెతకాలి, పైనున్న వాటి మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఆ నిత్యత్వము, పరలోక రాజ్యము, దైవ రాజ్యము, యేసు తండ్రి కుమార పరిశుద్ధాత్ములు వారి సహవాసము, పరిశుద్ధాత్మ సహవాసం, పరిశుద్ధాత్మ అభిషేకము, అనుభవం, వరాలు, ఆత్మ వరాలు, ఆత్మ ఫలాలు, ఇవన్నీ కూడా మీరు ఫలిస్తూ మీ జీవితం ఫలభరితం చేసుకుంటూ ఎల్లప్పుడూ నీ హృదయం అనేది ఎల్లప్పుడూ దైవానికి పరిశుద్ధాత్మక ఆలయంగా చేసుకుంటావు. క్రీస్తుని రాజుగా నువ్వు ప్రతిష్ఠించుకుంటావు. దేవుని యొక్క రాజ్యంలో నువ్వు కూడా పాలిభాగస్తులుగా ఉంటావు. ఎప్పుడు పైన వాటిని వెతుకుతావు. దైవరాజ్య వ్యాప్తిలో నువ్వు పాలి భాగస్తులుగా ఉంటావు.
ఇవి జరుగుతాయి. పైన వాటినే వెతకాలి. భూ సంబంధమైన వాటి మీద నువ్వు మనసు పెట్టుకోకూడదు, కేంద్రీకృతం చేసుకోకూడదు. మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. మన జీవం ఎక్కడుంది? క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడింది. మన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షం. మన జీవం అనేది ఎక్కడ దాచబడింది? దేవుని యందు క్రీస్తులో దాచబడింది. దేవుని యందు క్రీస్తులో దాచబడింది. అంటే క్రీస్తుని బట్టే మనం ఈరోజు నూతన జీవితాన్ని, నూతన జన్మ అనుభవాన్ని, నూతన అనుభవాల్లోకి మనం వచ్చాం, నూతన బ్రతుకులోకి వచ్చాం. క్రీస్తుతో కూడా లేపబడినాం, మనం మృతి పొందాం. పాపములు ప్రాచీన స్వభావంలో, పాప జీవితంలో మృతి వశీకరం అవతర బక్కునియ రికవశ్య రివశాందర వర్యావకునియ రికరబ వశీకరం అవతరబ మృతి పొందాం. పాత జీవితంలో, పాప జీవితంలో, ప్రాచీన జీవితంలో, ఆ యొక్క ప్రాచీన స్వభావంలో మనం మృతి పొందాం. క్రీస్తుతో కూడా లేపబడినాం. ఇక లేపబడిన తర్వాత మనం క్రీస్తుతో కూడా, మన జీవం క్రీస్తుతో కూడా తండ్రిలో, దేవునిలో దాచబడి ఉంది. మనము క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మన మహిమయందు ఆయనతో కూడా దేవుని దగ్గర ప్రత్యక్షపరచబడతాం. ఇంకా అంతవరకు మనం పైనున్న వాటి మీదే మన ధ్యానం పెట్టుకోవాలి. మన కాన్సన్ట్రేషన్ అంతా పైనున్న వాటి మీదనే ఉండాలి. భూ సంబంధమైన వాటి మీద మనం మనసు కేంద్రీకృతం చేసుకోకూడదు. మీకు అర్థమైందా? క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. ఆయనతో కూడా మనము ప్రత్యక్షపరచబడతాం మహిమలో. చూడండి, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వం, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష చంపివేడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. భూమి మీద ఉన్న మీ అవయవాలు, మనం భూమి మీద ఉన్నాం, మనం అవయవాలతో ఉన్నాం. ఆడవాళ్ళకి ఇవన్నీ అవయవాలతో ఉన్నాం, లేడీస్, జెంట్స్ ఎవరైనా సరే ఇవన్నీ ఉంటాయని అంటే ఆటోమేటిక్గా మనుషులకి ఇలాంటి స్వభావం ఉండంది అనే అర్థం ఇక్కడ. ఏంటట? జారత్వం, అపవిత్రత, కామాతురత, ఇంకా ఏంటి? దురాశ, విగ్రహారాధనైన ధనాపేక్ష, వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటుంది. చూసారా?
ఏంటండి? జారత్వము, అపవిత్రత, కాముకత్వము, దురాశ, తర్వాత ఏంటంటే విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష. ధనం అంటే ఒక విగ్రహారాధన. అంటే వాళ్ళకి ధనం లేకపోతే ఇంక లేదు. బ్యాంకులో ఇంత బ్యాలెన్స్ కనబడాలి, ఇంకా ఇంట్లో ఇంత డబ్బు కనబడాలి, ఇంకా లేకపోతే ఇంకా అవి లేవు. ఇంకా వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఆ బంగారం, ఆ డబ్బు, ఆ యొక్క వజ్రాలు, వైడూర్యాల మీదే. ఇంకా ఆ డబ్బు లేకపోతే ఇంకా మేము లేమనుకుంటారో ఏంటో మరి వాళ్ళు. అంటే విగ్రహారాధనైన ధనాపేక్ష. అవసరానికి ధనం కావాలి, ఎవరికైనా కావాలి, అది కాదు. విగ్రహారాధన అయిపోద్ది. ధనం అనేది నేను ఇంత సంపాదించాలి, ఇంక యాతన వాళ్ళకి, యాతన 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 పట్టుకుంటుంది వాళ్ళకి. ఇంకా డబ్బు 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 సంపాదన, డబ్బు అదొక విగ్రహారాధన అయిపోద్ది వాళ్ళకి. ఇంత సంపాదించాలి, ఇంత చేయాలి, అంత గడించాలి, ఇంత అంత అంత అనుకొని ఈ విగ్రహారాధన అయిపోయి ఇంకా ఏం చేస్తారో తెలియదు. కొంతమంది డబ్బు సంపాదన కొరకు ఎన్ని అడ్డదారులు దొక్కుతారో తెలియదు, ఎంత అక్రమం చేస్తారో తెలియదు, ఎంత దుష్టత్వం దుర్మార్గం చేస్తారో తెలియదు. విగ్రహారాధనైన ధనాపేక్ష. దీనివల్ల ఏంటంటే ఈ అవిధేయుల మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. ఎంత భయంకరం చూస్తారా? లోభత్వం, ఇంకా లోభం అనమాట. కాకి కూడా ఇలాగా ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టరంటారు, లోభత్వం అనమాట. చూసారా? కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, చాలా భయంకరం ఇవి. మీ అవయవాలను అపవిత్రతకు అప్పగించుకోకండి, కామాతురతకు పరిగెత్తకండి. అర్థమైందా? విగ్రహారాధన లాగా దురాశని కొంతమంది నాకు ఏమి డబ్బు అంటే నాకేమి ఆశ లేదు, ఆసక్తి లేదంటారు. కానీ వీళ్ళు చేస్తుంది ఇంకా పాపం. రకరకాలు అంటే ఏ పాపం మన నిలబడి చేయకూడదు. మీరు క్రీస్తు కూడా మృతి పొందారు, క్రీస్తు కూడా మీ జీవం దాచబడి ఉంది దేవుడు. రేపు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు క్రీస్తు కూడా లేపబడాలి. మీరు ఆ జీవంలో మీరు ప్రత్యక్ష మహిమలో ప్రత్యక్షపరచబడాలి. అప్పుడు మీరు ఈ లోక సంబంధమైన విషయాలు యందు మృతి పొందాల. ఇక లోక సంబంధమైనటువంటి యొక్క అపవిత్రత, జారత్వము, కాముకత్వము, ఈ యొక్క విగ్రహారాధన వంటి ధనాపేక్ష, దురాశ దుఃఖానికి చేటు. వీటన్నిటిలో నువ్వు చచ్చిపోవాలా. క్రీస్తు కూడా లేపబడాలి. నువ్వు క్రీస్తు కూడా లేపబడిన వాడవైతే, లేపబడిన దానవని చెప్పుకుంటే మరి పైన ఉన్న వాటిని వెతుకు, లోక సంబంధమైనవి ఎందుకు వెతుకుతావు? పైన ఉన్న వాటిని వెతుకు, ఇవన్నీ చంపేసుకో. మీ అవయవంలో అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష చంపివేడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటురి.
అవును, ఇంకా నువ్వు క్రీస్తుతో కూడా లేపబడిన తర్వాత కూడా నువ్వు ఆ పరిస్థితుల్లో ఉండకూడదు. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు అట్లానే ఉన్నావు, కానీ ఈరోజు నువ్వు క్రీస్తుతో కూడా చనిపోయి క్రీస్తు కూడా లేపబడినావు. నీ జీవం క్రీస్తు కూడా దాచబడి ఉంది. రేపు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు నువ్వు కూడా మహిమలో కనబడతావు. ఇవన్నీ జరగాలంటే నువ్వేం చేయాలంటే ప్రాచీన స్వభావం, ఎక్కడ నువ్వు మృతి పొందావు మరి అక్కడ ఉండకూడదు. నువ్వు ఏ విషయాలు నువ్వు మృతి పొందావు మళ్ళీ అవి చేయకూడదు. పూర్వం అవి చేసావు చాలు. ఇంకా ఇప్పుడు క్రీస్తులో నువ్వు మృతి పొంది క్రీస్తులో లేపబడినావు, ఇంకా అవే ఎలా చేస్తావు? అందుకే విశ్వాసకి అవిశ్వాసతో పాలెక్కడిది? క్రీస్తుకు బెలియాలతో సంబంధం ఏంటి? దైవ మందిరానికి విగ్రహాలతో పొందికేంటి అని ఎందుకు చెప్తారు? అవిశ్వాసంతో విజ్జోడిగా ఉండకంటే ఎంత అనుకున్నా అవిశ్వాసులు వాళ్ళు. వాళ్ళు ఇంకా దేవునిలో క్రీస్తులో వాళ్ళు చనిపోలేదు, క్రీస్తులో లేపబడలేదు. వాళ్ళు లోక సంబంధమైన మనుషులు. నువ్వు క్రీస్తుతో కూడా చనిపోయావు, లేచావు, మరి నువ్వు క్రీస్తుకు సంబంధించిన మనిషి. నువ్వు వాళ్ళు ఒకలా ఎట్లా ఉంటావు? ఉండరు. అందుకే బెడ్స్ కొడతాయి అవి. మీకు అర్థమవుతుందా? ఏమో ఒకవేళ దేవుడి ప్రార్థన విని మరి అవిశ్వాసులను కూడా ఓ స్త్రీని భర్తను రక్షిస్తావా లేదా, ఓ పురుషుడు నీ భార్యను రక్షిస్తావా లేదా నీకు ఎలా తెలుస్తుంది? తెలీదు. ప్రార్థన చేయడం వరకే, అంతకంటే ఎవరు రక్షింపడతారు ఏంటి అనేది దేవుడికే తెలియాల. జగత్ పునాది వేయబడక మునిపి ఆయన ఎవరిని ఎన్నుకున్నారో, ఎవరిని ఏర్పాటు చేసుకున్నారో, ఎవరిని పిలుచుకున్నారో, ఎవరిని తీర్మానించుకున్నారో దేవుడికే తెలియాల. చూడండి, ఇప్పుడైతే మీరు కోపం, ఆగ్రహం, దుష్టత్వం, దూషణ, మీ నోట బూతులను వీటిని అన్నీ విసర్జించుడి. ఒకంత ఒకడు అబద్ధం ఆడకుడి. చూసారా, మీ నోట ఏమేం రాకూడదు? కోపం ఉండకూడదు, ఆగ్రహం ఉండకూడదు, దుష్టత్వం ఉండకూడదు, దూషణ ఉండకూడదు, మీ నోట బూతులనే ఉండకూడదు. కోపం, ఆగ్రహం వదిలేయాలా, దూషణ దుష్టత్వం వదిలేయాలా, దూషణ దుష్టత్వం వదిలేయాలా, ఇవన్నీ వదలాలా. మీ నోట బూతులు రాకూడదు, ఒకంత ఒకట అబద్ధం ఆడకూడదు. ఎలయనగా ప్రాచీన స్వభావం దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తం దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావంను ధరించుకొని ఉన్నారు. మీరేటట నవీన స్వభావం ధరించుకున్నారు. క్రీస్తులో లేపబడినారు, క్రీస్తుతో లేపబడినారు. మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే పైన ఉన్న వాటిని వెతకాలి. ఈ నవీన స్వభావం అనేది దినదినం కూడా మన అంతరంగ పురుషుడు, మన అంతరంగ స్వభావం అనేది పరిశుద్ధపరచబడాలి, నవీకరింపబడాలి, దినదినం నూతనపరచబడాలి. ఎప్పుడు ఉన్న చోట్ల ఉండకూడదు, ఎప్పుడు ఉండేలాగా ఉండకూడదు, నూతనపరచబడాలి.
క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకాలి. మీకు అర్థమైందా? ఈ యొక్క జారత్వం, అపవిత్రత, కాముకత్వం, దురాశ, ధనాపేక్ష అటువంటి ఎలాగ విగ్రహారాధన, ధనాపేక్ష అంటే విగ్రహారాధనలు అంటే ధనాపేక్ష, ఇవన్నీ వదలాలి. కోపం, ఆగ్రహం, దుష్టత్వం, దూషణను, బూతులు అన్నీ వదలాలి. అంతరంగ పురుషుడు నవీకరింపబడాలి. పైనున్న వాటినే వెతకాలి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు, దాన్ని తచ్చాడకూడదు, దాని కొరకు ప్రయత్నించ భూ సంబంధంగా నీ హృదయం తిరగకూడదు. అన్ని ఆత్మ విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలు, పరలోక సంబంధమైన విషయాలు అందే మనం ధ్యానం ఉంచుకోవాలా. మీకు అర్థమైందా? అది విషయం. మళ్ళా ఇంకా మాట్లాడుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. Praise Lord, praise Lord.